నంద్యాల జిల్లా Pyapili మండలం జలదుర్గ గ్రామంలో ఓ సాధారణ టీ స్టాల్ తొలగింపుపై ఇప్పుడు గ్రామంలో తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. స్థానికంగా తమ ఇంటి ముందు ఏర్పాటు చేసుకున్న చిన్న టీ స్టాల్ పై గ్రామ వార్డు సెక్రటరీ మూడు రోజుల గడువుతో నోటీసులు జారీ చేశారు. కారణం అది ప్రభుత్వ పాఠశాల పక్కన ఉండడం వలన. అయితే గడువు ముగిసేలోపే సంబంధిత పోలీస్ సిబ్బంది హడావిడిగా అక్కడికి వచ్చి స్టాల్ ను బలవంతంగా తొలగించడమే కాకుండా అక్కడ రేకులను కూడా తీసేయడం జరిగింది. ఈ విషయం స్థానికుల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. అంటే ప్రభుత్వ పాఠశాల పక్కనే టీ స్టాల్ ఉంటే నిషేధమా? అయితే అదే పాఠశాల ఎదురుగా ఉన్న మాంసం దుకాణాలు, పొగాకు దుకాణాలు, బీడి దుకాణాలు మాత్రం ఎలాంటి అధికారిక అనుమతులు లేకుండా సజావుగా నడుస్తున్నాయి. పిల్లలు ప్రాథమికంగా గుమికూడే స్కూల్ వద్ద సిగరెట్లు, గుట్కా అమ్మే బంకులు కనిపిస్తుండడంపై ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? ఈ విషయంపై టీ స్టాల్ యజమాని కొడుకు మాట్లాడుతూ, టీ స్టాల్ ఎవరికి ఇబ్బంది కలిగించలేదు. న్యాయపరంగా కోర్టులో ఈ కేసు ఉన్న సమయంలో పోలీసులు ప్రత్యక్షంగా వచ్చి స్టాల్ను తొలగించడం కోర్టును ధిక్కరించే చర్య. ఇది బలవంతపు అక్రమ చర్యగా పరిగణించాలి అంటూ వాపోయాడు. ఈ సంఘటనపై సోమవారం ప్యాపిలి ఎంఈఓ పర్యవేక్షణకు వచ్చాడు. అయితే ప్రజల అభిప్రాయం ప్రకారం ఆయన పర్యవేక్షణ తూతు మంత్రంగా సాగినట్లు కనిపించింది. స్కూల్కు వంద మీటర్ల పరిధిలో నిషేధిత ఉత్పత్తులు విక్రయించడాన్ని తేలిగ్గా తీసుకుని టీ స్టాల్ మాత్రం లక్ష్యంగా చేసుకోవడం వలన ప్రజల్లో ప్రభుత్వ వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతింటుంది. ఈ వ్యవహారంపై ఉన్నతాధికారులు స్పందించాలన్నది స్థానికుల డిమాండ్. చట్టం అందరికీ ఒకటే అన్న న్యాయతత్వాన్ని అధికారులు పాటించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.